Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి టెంపుల్ వ్లాగ్. తమిళనాడులోని అరుణాచల గిరి ప్రదక్షిణ, నెక్స్ట్ డే స్వామివారి దర్శన భాగ్యం. గిరి ప్రదక్షిణ చేసే సమయంలో ఎన్నో నియమాల్ని పాటించాల్సి ఉంటుంది. ప్రదక్షిణ కంప్లీట్ అయ్యేంత వరకు చెప్పులు ధరించకూడదని, ప్రదక్షిణ మొదలుపెట్టే ముందు దేవాలయానికి ఎదురుగా ఒక దీపాన్ని పెట్టుకొని ప్రదక్షిణ మొదలు పెడుతూ ఉంటారు. ఏ దేవాలయానికి వెళ్ళినా కుడి చేతి వైపు నుంచి ప్రదక్షిణ చేస్తూ ఉంటాము. కానీ ఇక్కడ అందుకు భిన్నంగా ఉంటుంది. ఎడమ చేతి వైపు నుంచి మొదలు పెట్టాల్సి ఉంటుంది. ప్రదక్షిణ చేసే సమయంలో ఎనిమిది లింగాల దర్శన భాగ్యం కలుగుతుంది మనకు. మొదటగా ఇంద్రలింగాన్ని దర్శించుకోవచ్చు. తర్వాత కుడి చేతి వైపున అగ్నిలింగం ఉంటుంది. ఆ తర్వాత రమణ మహర్షి ఆశ్రమం. ఇక మిగతా లింగాలన్నీ కూడా ఎడమ చేతి వైపే ఉంటాయి. అగ్నిలింగం తర్వాత మూడవది యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం. చివరిగా ప్రదక్షిణ కంప్లీట్ అయ్యే ముందు మనకి ఈశాన్యలింగం ఉంటుంది. మార్గ మధ్యలో మనకి అనేక రకాలైన చిరుతిండ్లు, టిఫిన్ సెంటర్లు కూడా ఉంటాయి. లింగాల్ని క్లియర్గా చూపించడానికి వీడియోలో సెల్ అనేది ఎలా ఉండదు. అరుణాచల గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజు చేసే ప్రదక్షిణకి విశేషమైన రెట్టింపు ఫలితం ఉంటుంది. తమిళనాడులో అరుణాచలాన్ని తిరువన్నామలై అంటారు. అక్కడ పార్వతీ పరమేశ్వర్లు కూడా అన్నామలై, ఉన్నామలై అనే పేర్లతో పూజలు అందుకుంటూ ఉంటారు. మార్గ మధ్యలో ఎన్నో ఆశ్రమాలు, అక్కడ ఉచిత అన్నదానాలు కూడా ఉంటాయి. అష్టలింగాలతో పాటు ఎన్నో దేవీ దేవతల దేవాలయాల దర్శన భాగ్యం కూడా కలుగుతుంది మనకి. ఇంకా ప్రదక్షిణ చేసే మార్గ మధ్యలో మోక్ష మార్గం కూడా ఉంటుంది. ప్రదక్షిణ చేసే భక్తులందరూ కూడాను మోక్ష మార్గంలో నుంచి బయటికి రావడానికి క్యూ కట్టి ఉంటారు. ప్రదక్షిణ చేసి చేసి అలసిపోయి అక్కడ మోక్ష మార్గంలో దూరంగానే కొంచెం అలసట తీరుతుంది. ఎందుకంటే ఒక సిద్ధుడు అక్కడ ఒక రెండు యంత్రాలని, శక్తివంతమైన యంత్రాలని స్థాపించారట.
మానవ జన్మకి మోక్షం లేక ఎన్నో జన్మలు ఎత్తుతూ ఇబ్బంది పడుతూ ఉంటాడు. అందుకోసం మోక్ష మార్గంలో దూరినట్లయితే మనకి మోక్ష ప్రాప్తి కలుగుతుందని చెప్తూ ఉంటారు. చివరిగా వచ్చే ఈశాన్యలింగం ముందు విశేషమైన దీపారాధనలు చేస్తూ ఉంటారు. పూర్తిగా Arunachalam ఈరోజు ఆ రోజు అని కాకుండా ఎప్పటికప్పుడు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. ప్రదక్షిణకైనా సరే, దర్శనానికైనా సరే. రమణ మహర్షి తన తపస్సు చేసుకోవడానికి అనుకూలమైన ప్రదేశంగా ఎన్నుకొని తపస్సు చేసి మోక్షప్రాప్తి చెందాడు. కార్తీక మాసంలోనూ, శ్రావణ మాసంలోనూ, ఇంకా మాస శివరాత్రి, పౌర్ణమి రోజుల్లో భక్తులతో దేవాలయం కిక్కిరిసి ఉంటుంది. దర్శన భాగ్యం కూడా మనకి ఐదారు గంటల సమయం అయితే పడుతూ ఉంటుంది. ప్రదక్షిణకి ఎలాగైతే ఐదు నుంచి ఆరు గంటల సమయం పడుతుందో స్వామివారి దర్శనానికి కూడా అంతే సమయం పడుతుంది. అసలు అరుణాచల గిరి ప్రదక్షిణ ఏ రోజు చేస్తే ఏ పుణ్యం లభిస్తుందో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సోమవారం ప్రదక్షిణ చేయడం వల్ల దీర్ఘాయుషు, పరిపూర్ణ ఆరోగ్యం. మంగళవారం ప్రదక్షిణ చేయడం వల్ల కుజదోష నివారణ, రుణ విమోచనం, రుణ విముక్తి. బుధవారం ప్రదక్షిణ చేయడం వల్ల జ్ఞానసిద్ధి, అపారమైన తెలివితేటలు. గురువారం అరుణాచల గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మికత మార్గం. శుక్రవారం ఆ స్వామివారి గిరి ప్రదక్షిణ చేయడం వల్ల అపార సంపత్తి, వైకుంఠ ప్రాప్తి. శనివారం గిరి ప్రదక్షిణ చేయడం వల్ల వివిధ గ్రహాల వల్ల కలిగే నష్టాలు, కష్టాలు తొలగిపోవడమే కాకుండా చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక చివరిగా ఆదివారం గిరి ప్రదక్షిణ చేయడం వల్ల ఆ శివ సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. గిరి ప్రదక్షిణ అనేది ఏ వారం చేసినా కూడా చాలా పవిత్రంగాను, శుచిగాను, శుభ్రంగాను, అంతేకాకుండా ఆ స్వామివారి మీద మనసు లగ్నం చేసి ప్రదక్షిణం చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఈ ఆలయ నిర్మాణం రెండు పుష్కరిణులతో చూడచక్కని శిల్పాలు వివిధ భంగిమల్లో అద్భుతమైన శిల్పకళా సంపదతో నిండి ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe. Thank you for watching.